Hello everyone, welcome back to my channel T R Learners. రేపు మీకు ఆంధ్రప్రదేశ్ open inter Telugu exam ఉంది కదా. అయితే మన ఛానల్లో ఇంతకు ముందే ఆల్రెడీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇంపా గ్రామర్ బిట్స్ కానీ లేదంటే మొత్తం అన్నీ కూడా చెప్పడం అయితే జరిగింది. బట్ అవి మీకు ఎలా చూసుకోవాలో తెలియట్లేదు. మీరు జస్ట్ టీఆర్ లెర్నర్స్ ఛానల్ని ఓపెన్ చేయండి. యూట్యూబ్లో టీఆర్ లెర్నర్స్ ఛానల్ని ఓపెన్ చేస్తే మీకు ఇట్లా హోమ్ ఇట్లా కనపడుతుంది, హోమ్ వీడియోస్ ఇట్లా. అయితే అక్కడ మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఓకేనా. ప్లేలిస్ట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, open inter English, open inter TAS papers అని చెప్పేసి ఇట్లా ఉన్నాయి కదా క్వశ్చన్ పేపర్స్. ఇక్కడ చూడండి, open inter twenty twenty four question papers APOS అని ఉంది కదా. దీంట్లో మీకు లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కనపడతాయి, ఓకేనా. ఇక్కడ చూడండి, open inter Telugu June twenty twenty four question paper ఇది, ఓకేనా. అట్లాగే అట్లాగే ఇంకా చూసినట్లయితే మీకు ఇక్కడ చూడండి, ఎపోస్ తెలుగు ఇంటర్మీడియట్, ఎపోస్ తెలుగు అని ఉంది కదా. ఎపోస్ తెలుగు అనేది ఇక్కడ నేను అమరావతి ఒకటి కరా ఇక్కడ మిస్టేక్ పడింది అనమాట. ఇది ఓపెన్ టెన్త్ అయితే ఓపెన్ inter అని పడింది ఇక్కడ మీకు. ఇది కాకుండా ఇక్కడ చూడండి, ఎపోస్ తెలుగు ఇంటర్మీడియట్ అని ఉంది కదా, అది ఓపెన్ చేయండి. అది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కనపడుతున్నాయి చూడండి. ఇక్కడ మీకు ఫస్ట్ చూడండి, ఫస్ట్ మనకి Telugu classes, open inter Telugu classes అని చెప్పేసి మూడో పాఠం జాతీయాలు సామెతలు ఉంది. దాంట్లో ముఖ్యమైన ప్రశ్నలు, సమాధానాలు, పూర్తి పాఠం వివరణ ఉంది. కట్ బట్ అక్కడ పూర్తి పాఠం కన్నా కూడా దాంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఓకేనా. అట్లాగే సంధి సమాసం వాక్యం రెండో పాఠంలో కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇంకా ఇక్కడ చూడండి, తెలుగు క్వశ్చన్ పేపర్లో ఈజీగా పాస్ అవ్వాలంటే ఈ బిట్స్ నేర్చుకోండి, మార్క్స్ కూడా ఇలా కౌంట్ చేస్తే మీకు ఎన్ని మార్కులు వస్తాయో మీకే తెలుస్తుందని ఉంది కదా. ఇందులో మీకు ఏ ఏ బిట్స్ నేర్చుకుంటే ఈజీగా పాస్ అవుతారనేది లాస్ట్ ఇయర్ చెప్పింది అనమాట. ఆ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. ఈరోజు పెట్టిన వీడియో కన్నా కూడా ఈ వీడియో మీకు ఇంకా ఎక్కువ యూజ్ అవుతుంది. సో ఈ వీడియోని కూడా మీరు ఓపెన్ చేసి చూడండి. అండ్ అలాగే ఇంకా ఇక్కడ ఓపెన్ టెన్త్ ఇది అవసరం లేదు. ఇక్కడ చూడండి, మళ్ళీ ఫస్ట్ లెసన్ రాయడం నేర్చుకుందాం అనేసి ఉంది. Open inter Telugu classes Amaravati పాఠం, అలాగే open tenth letter writing, letter writing ఏ విధంగా రాయాలి, తెలుగులో లెటర్ రైటింగ్ ఏ విధంగా రాయాలి అనేది ఇక్కడ కనపడుతుందా, అక్కడ ఉంది. అట్లాగే open intermediate Telugu part B bits అన్నమాట. ఆల్మోస్ట్ అన్ని పాఠాలలో కూడా మనము పార్ట్ బి బిట్స్ కూడా చెప్పేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. అట్లాగే ఓపెన్ ఇంటర్మీడియట్లో మనకి వచన భాగం, కవిత్వ భాగం ఉంటాయి కదా. అయితే వచన భాగం ఇంతకు వచన భాగం అంటే జాతీయాలు సామెతలు రాయడం నేర్చుకుందాం ఆ పాఠాలు అనమాట. ఇది మనకి కవిత్వ భాగం. ఇందులో కూడా ఆల్రెడీ అన్నీ చెప్పేసాను చూడండి. ఇక్కడ మన జానపద సాహిత్యంలో ముఖ్యమైన ప్రశ్నలు అండ్ ప్రశ్న ఇరవై ఆరో పాఠం, ముప్పయో పాఠం, గాంధీజీ ఆత్మకథలో కూడా మనం కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గాంధీజీ ఆత్మకథ అనేది ఉపవాచకం, దాని నుంచి ఒక ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, ఒక టూ మార్క్స్ క్వశ్చన్ వస్తుంది, ఒక బిట్ వస్తుంది అనమాట, ఓకేనా? అట్లాగే ఇంపో ఇవన్నీ ప్రశ్న అనే పాఠం ఇంపార్టెంటే, మన జానపద సాహిత్య పాఠం ఇంపార్టెంటే, ఓకేనా? జాతీయాలు సామెతలు పాఠం ఇంపార్టెంటే. ఇలా తర్వాత open tenth intermediate Telugu. Okay, ఇక్కడ మనకి ఓపెన్ టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ అని ఉంది కదా. ఇక్కడ ఏంటంటే క్రియ అంటే ఏంటి, సమాపక క్రియ, సమాపక క్రియ గ్రామర్ పార్ట్ అన్నమాట. అట్లాగే తెలుగు గ్రామర్ కర్మ, కర్త, కర్మ, క్రియ, విభక్తులు అవి ఎట్లా చూసుకోవాలనేది. అలాగే తెలుగు గ్రామర్ వ్యాకరణం, వాక్యం అంటే సంయుక్త వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు ఉన్నాయి కదా అవి. అట్లాగే తెలుగు గ్రామర్ సందులు, ఓకేనా? తెలుగు గ్రామర్ సమాసాలు, ఓకేనా? అండ్ అలాగే ఇంకా ఇక్కడ చూడండి, ఓపెన్ inter తెలుగులో ఫెయిల్ అయ్యారా, మళ్ళీ సప్లిమెంటరీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారా, అయితే part two video, part one video మీకు ఇక్కడ కనపడుతున్నాయి కదా. అయితే ఈ వీడియోస్ కూడా మీకు ఇప్పుడు యూజ్ అవుతాయి. ఈ రెండు వీడియోస్ కూడా మీకు ఇప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. ఏవేవి యూజ్ అవుతాయో నేను చెప్తున్నాను. అట్లాగే ఇంకా టెక్స్ట్ బుక్స్ ఇది అవసరం లేదు. అండ్ అలాగే ఇక్కడ చూడండి, openinter Telugu ఉపవాచకం ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ప్రశ్నలు అనమాట. అలాగే తెలుగు వ్యాసాలు, తెలుగులో వ్యాసాలను కూడా మనం వివరించాము ఆల్రెడీ. పర్యావరణ కాలుష్యము, అలాగే ఉపవాచకంలో రెండు మూడు ప్రశ్నలు ఇంపార్టెంట్ ప్రశ్నలు ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ చేసామన్నమాట. అలాగే తెలుగు వ్యాసాల్లో దూరదర్శన్ ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇక్కడ చూస్తున్నారా మళ్ళీ June twenty twenty four paper ఇందులో కూడా ఉంది. అట్లాగే openinter Telugu కవి పరిచయాలు అన్నమాట. ఓకేనా? కవి పరిచయాలు ఆల్మోస్ట్ అన్ని లెసన్స్లో కవి పరిచయాలు అన్నీ కూడా ఆల్రెడీ చేయటం జరిగింది. అండ్ ఛానల్ అప్లోడ్ చేయడం కూడా జరిగింది. అండ్ లాస్ట్ ఇక్కడ మీరు ఇప్పుడు కనపడేది ఇందాక అప్లోడ్ చేసిన వీడియో అనమాట. తెలుగులో ఈజీగా పాస్ అవ్వడానికి ఇవి నేర్చుకుంటే చాలు అనేది. అండ్ హరిబరిలో చేయటం వల్ల మీకు కొంచెం అర్థమై ఉండొచ్చు, కొంచెం అర్థం కాకపో పోయి ఉండొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేలిస్ట్లో మీకు కనపడే వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లేదంటే నైట్ వరకు ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకుంటే రేపు మీరు ఈజీగా ఎగ్జామ్లో మంచి మార్క్స్ తెచ్చుకోగలుగుతారు, కళ్ళు మూసుకొని పాస్ అవ్వగలుగుతారు. అంటే సమ్వాట్ చెప్తుంటారు కదా, అట్లా ఈజీగా పాస్ అవ్వగలుగుతారు. ఇంకా మంచి మార్క్స్, అన్ని ప్రశ్నలు, అన్ని బిట్స్, అంటే ఉపవాచకము, వచన భాగము, కవిత్వ భాగము అన్నీ కూడా నేర్చుకున్నట్లయితే ఈజీగా మంచి మార్క్స్ వస్తాయి. ఓకేనా? ఆల్మోస్ట్ మొత్తం గ్రామర్ పార్ట్ కానీ మనకి ప్రతిదీ కంప్లీట్ అయి ఉంది. సో మీరు ఏది నేర్చుకోవాలి, ఇంకా ఈజీగా పెట్టండి అంటే ఇంకా ఈజీగా పెట్టడానికి ఏమి ఉండదు. ఏమేం రాయాలి, ఏమేమి ఉంది అని చెప్పేసి అన్నీ ఆల్రెడీ మనకి ఛానల్లో ఉన్నాయి. ఈ ప్లేలిస్ట్లో ఉన్న మొత్తం వీడియోస్ అన్నీ చూడండి ఈరోజు మొత్తం, మీకే అర్థమవుతుంది. ఎగ్జామ్ రేపు మీరే ఈజీగా రాయగలుగుతారు. ఓకేనా? ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉందంటే ఇంకా నేనేం చేయలేను. ఓకే, అర్థమైందని అనుకుంటున్నాను. ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి, ప్లేలిస్ట్లో ఉన్న ఆల్ వీడియోస్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా నేర్చుకోవటం స్టార్ట్ చేయండి. ఇంకా కమెంట్స్ పెట్టడం కానీ ఇంకా ఇంకా మిగతా పని అంతా ఆపేసి ఫస్ట్ అయితే ఇది స్టార్ట్ చేయండి. Thank you all, thank you for watching and all the best for your exam.